ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, వారం కిందట ఆలయ పరిధిలో గోడ నిర్మించారు. అయితే అది నాణ్యతా లోపంతో నిర్మించారు. గోడ నిర్మిస్తున్న సమయంలో సంబంధించిన అధికారులు ఆ గోడకు సంబంధించిన పనులు పర్యవేక్షించలేదా? అక్కడ ఆలయానికి సంబంధించిన ఇంజనీర్లు లేరా? 10 అడుగుల ఎత్తు, 70 అడుగులు పొడవున ఒక గోడ కట్టేటప్పుడు ఆ గోడ నాణ్యతతో నిర్మించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదా అని కూడా భక్తుల నుంచి విమర్శలు వస్తున్నాయి. అయితే విశాఖపట్నంలోని సింహాచలం అప్పన్న స్వామి ఆలయానికి ప్రతి ఏడాది ఒక్కరోజు మాత్రమే లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఆ రోజు ప్రత్యేకత ఏంటి, భక్తులు ఎలా మృతి చెందారు, దీనికి బాధ్యత ఎవరు వహించాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా అయితే స్వామి దర్శనానికి వెళ్ళి భక్తులు మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వంతో పాటు ఆలయాన్ని పర్యవేక్షించే అధికారులు గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని భక్తులు అంటున్నారు.